మీరు నా లాస్ట్ షార్ట్ చూసుంటే నేను కోడిగుడ్డు చామదుంపలు పులుసు చేశానని చెప్పాను. సో ఫస్ట్ టైం ఇలా కుక్కర్లో నేను రెండు కలిపి పెట్టేశాను. లో ఫ్లేమ్లో ఒక విజిల్ రానిస్తే అన్నీ బాయిల్ అయితే బాగానే అయిపోయినాయండి. సో కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఎగ్స్, చామదుంపలు కూడా పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ కర్రీ చేసేటప్పుడు నాకు చాలా హడావిడి అయిపోయింది అండ్ మెస్సీ కూడా అయింది. ఫస్ట్ హడావిడి అంతా ఈ షార్ట్లో చూడండి, ఎంత మెస్ అయింది అన్నది నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. సో ముందు ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేయాలి కదా, అది మర్చిపోయాను అనమాట. ఆనియన్స్ అవి వేసేసాను. సో సరే అని చెప్పేసి ఆనియన్స్ పక్కకు తోసేసి అందులోనే కొంచెం పసుపు వేసి ఎగ్స్ని అయితే బాగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టేశాను. సో నెక్స్ట్ ప్రాసెస్ అంతా నార్మల్ ఎప్పుడు కర్రీ చేసేలాగే అనమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఆల్రెడీ మనం చామదుంపలు తీసి పెట్టుకున్నాం కదా పక్కన పీల్ చేసినవి, అవి వేసేసుకొని వాటిని కూడా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. తర్వాత చింతపండు గుజ్జుని పులుసు కింద తీసి పక్కన పెట్టుకొని ఫస్ట్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి కర్రీని. తర్వాత పులుసు వేసుకోవాలన్నమాట. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతగా వాటర్ పులుసు కలిపి వేసుకోవాలి. అయితే మనకి ఎక్కువ వేసుకొని బాగా మరగనిస్తే పులుసు టేస్ట్ అయితే బాగుంటుంది. సో నేనైతే ఇలా వేసాను అనమాట. బాగా మరగనిచ్చేది అంటే మరీ దగ్గరికి రానిచ్చేసారు అనుకోండి, అది పులుసు కాకుండా గ్రేవీ టైప్లో అయిపోతుంది అనమాట. సో నేను ఇలా వేసుకున్నాను, చాలా tasty గా ఉంటుందండి. నాకు ఈ చామదుంపల పులుసు, బెండకాయ పులుసులు అందులో ఇలా ఎగ్ వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. పులుసులో మీరు కొత్తిమీర, మెంతులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ ఏంటంటే మా దగ్గర కొత్తిమీర లేదు, నేను ధనియాల పొడి వేసుకున్నాను అనమాట. వేసేసుకొని బాగా దగ్గరికి రానిచ్చేసాను. సో టేస్ట్ చూసాను, నాకు పుల్లగా అనిపించింది. సో సాల్ట్ కొంచెం వేస్తే పులుపు తగ్గుతుందని వేసాను అనమాట. కానీ పుల్లగానే అనిపించింది. కాసేపటికి బాగానే ఉంటుందిలే అని చెప్పేసి బాబుకి బాక్స్ కూడా పెట్టేశాను. ఇలా అయిపోయింది ఫైనల్ కర్రీ. తర్వాత నాకు గుర్తొచ్చింది, పులుసులో మనం బెల్లం ముక్క వేసుకోవాలి, అప్పుడే కదా టేస్ట్ బాగుంటుందని. సో పాపం మా బాబుకి అలాగే పెట్టేశాను. ఈవినింగ్ వచ్చాక అడిగితే బాగానే ఉందని చెప్పాడు. సో బెల్లం చిన్న చిన్న ముక్కల కింద చేసి వేడిగా ఉన్నప్పుడే నేను కర్రీలో కలిపేశాను అనమాట. బాగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కానీ పొద్దుట ఏంటో మరి హడావిడి హడావిడి అయిపోయింది. అండ్ మెస్సీ అంతా నెక్స్ట్ షార్ట్లో చూదురు. కానీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.